ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో కూడా శాసన మండలి అంటే అది ప్రజా సమస్యలకు ఒక ప్రశ్నించేటువంటి వేదికగా గత అనేక రోజులుగా మనం చూశాం. అటువంటి శాసన మండలిని పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మా పార్టీ తరఫున గెలిచినటువంటి గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్సీ రామచంద్రరావు గారు ఒక్కరే ఆ రోజు ప్రతిపక్షంగా ఉండేవారు. మళ్ళీ ఈరోజు మంచి అవకాశం వచ్చింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచిన ఆయన పాలక పక్షమే, ప్రజా సమస్యల మీద ప్రశ్నించేటువంటి అవకాశం ఉండదు. కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా చేయెత్తమంటే ఎత్తడమే తప్ప చేసేదేముండదు. అదేవిధంగా ఈరోజు బీఆర్ఎస్ అభ్యర్థి, బీఆర్ఎస్ వాళ్ళు ఎంతమంది గెలిచినా అసలు బీఆర్ఎస్లో ఉంటారా ఉండారా అనేటువంటి అనుమానం ఈరోజు తెలంగాణలో ఉంది. చాలామంది రోజొకరు ముఖ్యమంత్రి గారిని కలవడం, బీఆర్ఎస్ ఎమ్మెల్యే త్వరలో కాంగ్రెస్లో చేరుతారనేటువంటి ప్రచారం జరుగుతున్న విషయం మనం చూస్తూ ఉన్నాం. కాంగ్రెస్ నాయకులు, మంత్రులు స్వయంగా చెప్తా ఉన్నారు. ఫలితాలు వెళ్ళిన లోక్సభ ఫలితాలు వచ్చిన మరునాడే 25 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతారని చర్చ జరుగుతున్నది. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో
ఇప్పుడు 40 గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే 40 గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం. ఇప్పుడు 40 గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే 40 గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం.
ఒక ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా తమ ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను ఏ రకంగా ఒకరి తర్వాత ఒకరు కాంగ్రెస్లో చేరుస్తుందో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి రెండు పార్టీలు ఎవరు గెలిచినా ఎవరు ఓడినా రెండు ఒకటే, దొందు దొందే. ఈ రెండు పార్టీలకు తేడా లేదు. ఈ రెండు పార్టీలు కూడా ఒకే తానుముక్కలే. కాబట్టి ఈరోజు నేను మరి పట్టభద్రులను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పట్టభద్రుల సమస్య కావచ్చు, ఉద్యోగస్తుల సమస్య కావచ్చు, నిరుద్యోగుల సమస్య కావచ్చు, వాళ్ళ గుండె చప్పుడు శాసన మండలిలో వినిపించేటువంటి అవకాశము ఒక భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉంది ఈ తెలంగాణలో అని కోరుతా ఉన్నాను. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి ఈ మూడు జిల్లాల పట్టభద్రులు ఆలోచించి ఈరోజు భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించాల్సిందిగా, భారతీయ జనతా పార్టీకి అండగా నిలబడాల్సిందిగా నేను కోరడం కోసమే ఈరోజు ఖమ్మం రావడం జరిగింది. ఇంతకుముందు సుధాకర్ రెడ్డి గారు చెప్పినట్టు ఖమ్మం కానీ, వరంగల్ కానీ, నల్లగొండ కానీ, ఆ రకంగా తెలంగాణ యావత్తు కానీ చైతన్యానికి ప్రతీక.
మొన్న ఈ 6 నెలల క్రితము ఈ kcr పీడ విరగడ కావాలి, ఈ కుటుంబ పాలన పోవాలి, ఈ అవినీతి పాలన పోవాలి, ఈ అహంకారపూరితమైనటువంటి పాలన పోవాలి, ఈ నియంత పాలన పోవాలి అనేటువంటి ఆలోచనతో కాంగ్రెస్ పార్టీకి సమర్థిస్తే తెలంగాణ ప్రజలు ఈరోజు పెంక మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుగా తెలంగాణ ప్రజల జీవితాలోని అనేక రకాల హామీలు ఇచ్చారు. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా తిరుగుతూ ఊరూర తిరుగుతూ అనేక రకాల హామీలు ఇచ్చారు. ఏ ఒక్కటి కూడా ఈరోజు అమలు చేసేటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీలో లేదు. అనేక రకాల గ్యారంటీలు ఇచ్చారు. ఏ ఒక్క గ్యారంటీ కూడా ఈరోజు అమలు చేసే పరిస్థితి లేదు. అది నిరుద్యోగులకు సంబంధించిన విషయం కావచ్చు, లేక మహిళలకు సంబంధించిన విషయంలో కావచ్చు, రైతాంగానికి సంబంధించిన విషయంలో కావచ్చు, పేదలకు సంబంధించిన విషయంలో కావచ్చు. రుణమాఫీ విషయంలో ఏ రకంగా మా పార్టీ అధికారంలో రాగానే డిసెంబర్ 9 తర్వాత రైతులకు ఇచ్చినటువంటి 2 లక్షల రుణమాఫీ చేస్తాము. ఒకవేళ మీరు ఏదో కారణంగా ఇప్పటికే మీకు బ్యాంకులు మీ అప్పులు చెల్లిస్తే మీరు వెంటనే వెళ్ళి ఫ్రెష్గా కొత్తగా అప్పులు తీసుకోండి, డిసెంబర్ 9 మేము వస్తున్నాము, మీ అప్పులు మాఫీ చేస్తామని చెప్పి సోనియా జన్మదినం రోజు మాఫీ జరగబోతుందని చెప్పి రైతులను ప్రోత్సహించాడు. బ్యాంకులకు ఎవ్వరు కూడా రుణాన్ని చెల్లించొద్దని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. మీరెవరు అప్పు కట్టొద్దు బ్యాంకులకు, మేము వస్తున్నాము, మేము మాఫీ చేస్తున్నామని చెప్పారు. మరి ఈరోజు డిసెంబర్ 9 పోయింది, జనవరి 9, ఫిబ్రవరి 9, మార్చి 9, ఏప్రిల్ 9, మే 9 కూడా పోయింది. ఈరోజు అది ఆగస్టుకు వాయిదా వేశారు.